లక్ష్మీ గణపతి శాస్త్రి గారు వారి నాకు అనుభవం ఏంటంటే ఆ శివుడే ఇద్దరిని కలిపాడు. అది వారు ఒక ఒక్క సందర్భంలో అండి, ఫస్ట్ టైం అది చాలా మారుమూల గ్రామం, అది చాలా చిన్న గ్రామము, అందరూ ఏదో సిటీలో గుడి కట్టినట్టు కాదు, ఇది ఒక ఊర్లో మారుమూల గ్రామంలో మేము ఈ నిర్మాణం చేశాము. దానికి కూడా వారు రెగ్యులర్గా వస్తారు, ప్రతి ఒక్క మాస శివరాత్రి తణుకు నుంచి వస్తారనమాట. అయితే నేను అడిగాను, గురుగారు మీకు ఏంది ఇది ఇంత అంటే, వారు ఒక్కటి నాకు నచ్చింది ఏంటంటే ఆ రోజు అన్నారు, మీ ఎక్కడైనా ప్రజ చాలామంది భక్తులు వస్తుంటారండి, చాలామంది ఉన్నారు నాకు చేస్తుంటారు, ఇది మాత్రము ఇక్కడ ఈ మారుగురుము వీళ్ళకి అసలు చేతెత్తి దండం పెట్టే ఇది కూడా తెలియదు. అసలు ఈ గ్రామంలో వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి వారు చాలా సంతోషంగా తన ఇష్టంతో అది ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. లేదంటే అక్కడి నుంచి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. స్వామివారు వారితోనే ఈ కార్యక్రమాలన్నీ చేపిస్తున్నారు.